ఇంకో పక్కన జగన్మోహన్ రెడ్డి గారు సామాజిక న్యాయం చేస్తూ ఉన్నారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలందరికీ కూడా మరి 50% పైగా చట్టసభల్లో తీసుకెళ్ళడానికి, అటు అసెంబ్లీలో ఇటు పార్లమెంట్లో 100కి పైగా స్థానాలు ఇచ్చినటువంటి ఒక గొప్ప వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఈ వర్గాలన్నీ కూడా చట్టసభల్లో ప్రవేశించాలి, వాళ్ళ ఆత్మగౌరవం పెరగాలనేటువంటి ఒక గొప్ప సిద్ధాంత భావజాలంతో ముందుకెళ్తున్నారు. కాబట్టి ఆయన అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని వాస్తవ రూపంలో అమలు చేస్తున్నారు. కనుకనే జగన్మోహన్ రెడ్డి గారిని సామాజిక విప్లవకారుడని ఈరోజు రాష్ట్రంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు అందరూ కూడా కొనియాడుతూ ఉన్నారు. ఆయన సామాజిక న్యాయం చేస్తూ ఉన్నారు. కానీ లోకేష్ గారు లాంటి వ్యక్తి
నమస్తే అండి. ఇది వ్యాపారం గురించి కాదు, ఓటు గురించి. ఎన్నికల్లో ఓటు వేయడం మన హక్కు మాత్రమే కాదు, కర్తవ్యం. ఎంతో మంది మహామహా నేతలు శ్రమించి ప్రాణత్యాగం చేసి ఈ అవకాశాన్ని మనకిప్పించారు. అందరూ ఓటు వేద్దాం. ఎందుకంటే ఓటు హక్కు ఊరికే రాదు. నా ఓటు ఎవరికో తెలుసా? అది సీక్రెట్ అండి.
సామాజిక సమతుల్యత అమరావతిలో దెబ్బతింటదని, పేద సామాన్య వర్గాలు ఎవరు కూడా అక్కడ నివాసం ఉండకూడదని జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద మనసుతో అక్కడ ఇళ్ల పట్టాలు ఇస్తే కోర్టులో వేసి ఆయన్ని నిలుపుదల చేయించినటువంటి ఒక దుర్మార్గ నైజం ఉన్నటువంటి వ్యక్తి నారా లోకేష్ గారు. పేద ప్రజలంట అమరావతిలో ఉంటే సామాజిక సమతుల్యత దెబ్బతింటదంట. మరి సామాజిక న్యాయం పేరుతో జగన్మోహన్ రెడ్డి గారేమో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు అందరూ నా వాళ్ళు, వాళ్ళందరూ బాగుండాలని ఆయన కష్టపడి పనిచేస్తూ ఉంటే, మరి నారా లోకేష్ గారు లాంటి వ్యక్తి సామాజిక సమతుల్యత దెబ్బతింటదని కోర్టులో కేసులు వేస్తున్నటువంటి అంశాన్ని పేద ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇట్లాంటి పెట్టుబడిదారులకి, పెత్తందారులకి, అహంకారంతో విర్రవీగేటువంటి వ్యక్తులకి రాబోయే ఎన్నికల్లో మీరు బుద్ధి చెప్పాలని కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. పవన్ కళ్యాణ్ గారు నిన్న కూడా ఏదో మాట్లాడుతూ ఉన్నారు. అసలు కాపులకే మేలు చేసింది జగన్మోహన్ రెడ్డి గారు కాదా? కాపుల్ని మోసం చేసింది చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కాదా?
కాపు సామాజిక వర్గం అభివృద్ధి చెందాలని జగన్మోహన్ రెడ్డి గారు గత మేనిఫెస్టోలో 10,000 కోట్ల రూపాయలు, ఏడాదికి 2,000 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తాం, అక్క చెల్లెమ్మల జీవితాలు మెరుగ్గా ఉండడానికి సహకరిస్తామని చెప్పి మేనిఫెస్టోలో చెప్పిన దానికన్నా మిన్నగా 34,000 కోట్ల రూపాయలు కాపు సామాజిక వర్గ అభివృద్ధికి, సంక్షేమానికి ఖర్చు పెట్టి కూటమి కన్నా మిన్నగా అసెంబ్లీ, పార్లమెంట్ స్థానాలు ఇచ్చినటువంటి గొప్ప వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు కాపులకి మేలు చేసినటువంటి వ్యక్తే జగన్మోహన్ రెడ్డి గారు. కానీ కాపుల్ని ఓటు బ్యాంకుగా మార్చుకోవాలి, కాపుల్ని చంద్రబాబు నాయుడు గారికి ఏదో విధంగా పల్లకి మోసేలా తయారు చేయాలి, జనసేనని పసుపు సేనగా మార్చేయాలి అని నిరంతరం కుక్క కన్నా ఎక్కువ విశ్వాసం చూపిస్తున్నటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఆయన ఏ రోజన్నా సరే కాపులకి మేలు చేసేలాగా మాట్లాడారా? మాట్లాడారా చెప్పండి. ఆయన చంద్రబాబు నాయుడు గారి ఇంటి ముందేదో తట్టిపడేస్తే ఆయన విశ్వాసం ఎక్కువ చూపిస్తా ఉన్నారు. మీరు ఎందుకు అంత విశ్వాసం చూపిస్తా ఉన్నారు? ఏం ప్యాకేజ్ తీసుకున్నారు? ఏం లబ్ధి పొందారు? మీరు ఇంతగా ఒరిగిపోయి తెలుగుదేశం పార్టీ పల్లకి మోయడానికి ఎందుకంత శ్రమిస్తా ఉన్నారు? దీనికి గల మీ వ్యక్తిగత ప్రయోజనాలు ఏంటో ప్రజలందరికీ ఒకసారి చెప్పండి. ప్రజలందరికీ ఒకసారి చెప్పండి. పవన్ కళ్యాణ్ గారు పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఎన్నికల ప్రచారంలో తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారి గురించి భజన చేయడం, బాకా ఓదడం, ఇదే పని అయిపోయింది ఆయనకి. ఇంకా ఇదే పని అయిపోయింది. ఆయన తీరు చూసి కాపు సామాజిక వర్గం కూడా తీవ్రంగా కలత చెందుతూ ఉంది, కలత చెందుతూ ఉంది.